లక్ష్మీదేవి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం ఇవన్నీ లక్ష్మీదేవి నివసించే స్థానాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. అందువలన వాటి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. అందుకే వాటి విషయంలో ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో వ్యవహరించాలి. జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు మిగిలిన సమస్యల కంటే ఎక్కువ బాధిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఇవి లేకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్లు నడుచుకోవాలి. సూర్యోదయం ముందే నిద్రలేచి ఆ ఇంట దీపం వెలిగించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఆ ఇంట మహిళలు ఎప్పుడూ శుచిగా, శుభ్రంగా పసుపు కుంకుమను ధరించడం, మంచి దుస్తులను కట్టడం, మురికి దుస్తులను కట్టకుండా ఉండడం ఇలాంటివన్నీ లక్ష్మీదేవికి ప్రీతికరమని చెప్పబడుతోంది. అలాగే పొద్దుపోయే వరకు నిద్రించే వారి ఇళ్లలోనూ, సాయంత్రం వేళలో నిద్రించే వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా సోమరితనంతో కాలాన్ని వృధా చేసే వారి ఇంట కూడా లక్ష్మీదేవి విడిచిపెట్టేస్తుంది. ఇక ఎప్పుడు చూసినా కలహాలతో కలిగే ఇళ్లలోకి లక్ష్మీదేవి పొరపాటును కూడా కాలు పెట్టదని విశ్వాసం. ఎక్కడైతే పవిత్రత, ప్రశాంతత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు స్పష్టం చేస్తున్నారు.